Hi friends, welcome to MLA Varanasi Surya. రే రాజేష్, నీ నక్కజిత్తుల వ్యవహారాలు ఇక ఆపు. ఎందుకంటే నువ్వు ఏం పెట్టినా చూడడానికి ఎవ్వరూ రెడీగా లేరు. నీ శకం అయిపోయిందిరా, నీ కథ అయిపోయింది. టీడీపీలో నువ్వు పొరపాటున దూరి హడావిడి చేయాలనుకున్నావు. అది పెద్ద ఆయన ఆల్రెడీ గమనించి నిన్ను ఎడంకాలతో తొక్కిపట్టాడు. అది నీకు అర్థం కాకపోయినా కూడా చూస్తున్న జనాలందరికీ తెలుసు. నువ్వేంటంటే జనాలను మాయ చేయాలని మరలా మొదలెట్టావు. టీడీపీలో ఎమ్మెల్యే స్థాయి కంటే చాలా పెద్ద హోదా ఇస్తున్నారు అనే బిల్డప్లు ఇస్తూ తమ్నైల్స్ పెడుతున్నావు. ఏమిచ్చారో చెప్పరా, ఒకటి క్లియర్గా చెప్పు, డైరెక్ట్గా ఒక క్లారిటీగా ఒక వీడియో చేయి. చెత్త నా కొడక, టీడీపీ నిన్ను ఎడంకాలతో తొక్కి పట్టింది. నిన్ను టీడీపీలో ఉంచకుండా అలానే గెంటేయకుండా ఒక పద్మవ్యూహంలో టీడీపీ నిన్ను ఉంచింది. అది అందరికీ తెలుసు. ఇంత తెలిసినా కూడా నువ్వు మరలా నక్కజిత్తుల వ్యవహారాలతో నీ ఇష్టం వచ్చినట్టు అప్డేట్లు ఇచ్చావనుకో, ఉన్న వాల్యూ కూడా పోతుంది. ఎవరు దేకర్రా నిన్ను, దేకరు, పోగొట్టుకున్నావు నువ్వు. అది పవన్ కళ్యాణ్ని ఓడిస్తానని నువ్వు కూసిన కూత వల్ల నీ మొత్తం జీవితమే నాశనం అయిపోయింది. అది ఊరికే రాదా మాట. ఇంతమంది దళితులను వాడుకున్నావు చూడు, ఆ పాపం నిన్ను వెంటాడుతూ వచ్చింది. ఆ పాపమే నీ నోటి నుంచి అనిపించింది పవన్ కళ్యాణ్ ఓడిస్తాను అని. ఆ రోజు నీ కేల్ కథం. నువ్వు ఇంకా బతుకున్నాను అనుకుంటున్నావు. చచ్చిన పాము, నీ వెల్విషెస్ అందరూ పెడుతుంటారు చూడు, వాడు చచ్చిన పాము సార్ ఇంకా చంపకండి అని చెప్పేసి. నువ్వు చచ్చిన పాము, అది నీకు అర్థం కావడంలే అంతే. లేదు అర్థమై నటిస్తున్నావంటే వెరీ గుడ్, ఎందుకంటే నీ వీడియోల కోసం నువ్వు ఆ మాత్రం నటించాల్సిందే, తప్పనిసరి పరిస్థితి. ఇంకోసారి క్లారిటీగా చెప్తున్నా విను, నీకు క్లారిటీ లేకపోతే టీడీపీ నిన్ను ఎప్పుడో దూరం పెట్టింది, దారుణంగా దూరం పెట్టింది. పైగా చక్రవ్యూహంలో నిన్ను బంధించింది. ఆ చక్రవ్యూహం నుంచి నువ్వు ఇప్పుడు బయటికి రాలేవు. అలా అని చెప్పేసి ఊరుకుని ఉండే పరిస్థితి కాదు. వాళ్ళ భజన చేయాల్సిందే, టీడీపీ భజన చేయాల్సిందే, టీడీపీ కార్యకర్తల్ని నెత్తిన పెట్టుకోవాల్సిందే, టీడీపీని నెత్తిన పెట్టుకోవాల్సిందే. వేరే ఆప్షన్ లేదు నీకు. చెయ్యి, భజన చెయ్యి, డ్యాన్సులు వేయి, చెమ్మచెక్క భజనలు చేసుకుంటూ బతికేయి. టీడీపీలో నీకు ఎంట్రీ ఉండదు, ఉండదు, ఉండదు. అది నీకు అర్థమైనా. సో నువ్వు తమ్నేల్స్ పెట్టడం వల్ల జనాలు కొందరు అమాయకులు ఉంటారు, వాళ్ళ కోసం ఈ క్లారిటీ ఇస్తున్నాను. టీడీపీ ఈ రాజేష్ గారిని ఎప్పుడో తన్ని తరిమేసింది. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.